అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వారిపై చాలా బాధ్యత ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు ప్రభుత్వాధినేత తీరు కానీ, ఆ రోజుల్లో ఎమ్మెల్యేలు మంత్రుల వ్యవహార శైలి కానీ నచ్చగా విసిగి వేసారిపోయిన ప్రజానీకమంతా ఇవాళ కూటమికి అద్భుతమైన మెజారిటీనిచ్చి గెలిపించారు. కానీ ఇవాళకి ఈ కూటమిలో ఉన్న కొద్దిమంది ఎమ్మెల్యేల తీరు చాలా అభ్యంతరకరంగా కనిపిస్తుంది. దీనికి సంబంధించి వాళ్ళ వార్తాపత్రికల్లో రికార్డ్ అయిన ఒక న్యూస్ని అబ్జర్వ్ చేసినట్లయితే ఖచ్చితంగా సంస్కరణలు జరగాలి. ముఖ్యమంత్రి గారు కూడా చాలా తీవ్రంగా వీటిని పరిగణించాల్సిన అవసరం ఉంది. అసెంబ్లీ లాబీల్లో విజయవాడకు చెందినటువంటి కూటమి ఎమ్మెల్యే ఒకరు చాలా దారుణమైన భాషతో రెవెన్యూ అధికారులపై విరుచుకుపడ్డారు. రెవెన్యూ అధికారులను దుర్భాషలాడారు. బూతులతో వారిపై దండెత్తారు ఆ ఎమ్మెల్యే. ఒక ఎమ్మెల్యే ఎలా ప్రవర్తించాలనే కనీస విచక్షణ లేకుండా ఆయన మాట్లాడిన తీరు అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఆశ్చర్యపరిచింది. విషయం ఏంటని చూస్తే, ఇటీవలి కాలంలో ప్రభుత్వం నూట యాభై గజాల లోపు ఎవరైతే పేదలు ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకుని ఉన్నా పేదలకు ఉపశమనం కలిగించాలనే ఉద్దేశంతో అక్కడ క్రమబద్ధీకరణ చేయాలని నిర్ణయించారు. దీనికి సంబంధించి రెవెన్యూ యంత్రాంగం ముందుకు కదులుతోంది. అయితే ఇందులో కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఎక్కడన్నా కాలువ గట్లు, చెరువు గట్లు, రహదారులు, డిఫెన్స్కి సంబంధించినటువంటి భూములు ఉన్న చోట్ల ఇలాంటి ఆక్రమణలు జరిగితే వాటిని క్రమబద్ధీకరించడానికి వీల్లేదు. కానీ ఎమ్మెల్యే గారు కాలువ గట్ల మీద నిర్మించినటువంటి సుమారు మూడు వందల గజాల నుంచి తొమ్మిది వందల గజాల మధ్య ఉన్నటువంటి భూమి ముగ్గురు వ్యక్తులు కలిసి అక్కడ ఒక భారీ భవంతిని నిర్మించుకున్నారు. ఆ భూమికి సంబంధించి క్రమబద్ధీకరణ చేయాలని పట్టుబట్టారు. దీని మీద వైసీపీ ప్రభుత్వ హయాంలో కూడా ఆ వ్యక్తులు అక్కడ ఉండేటువంటి స్థానిక ప్రజా ప్రజాప్రతినిధులను అంటే గత ప్రభుత్వ హయాంలో క్రమబద్ధీకరణ చేయించుకోవడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆ రోజుల్లో సాధ్యపడలే. ఇవాళ ఈ కూటమి ఎమ్మెల్యే, ప్రజల ఓట్లతో గెలిచిన ఈ ఎమ్మెల్యే ఆ రోజుల్లో ఆ ప్రయత్నాలు చేసినటువంటి వ్యక్తులు ఆ క్రమబద్ధీకరణ బాధ్యతని ఈయన భుజానికి ఎత్తుకున్నారు. అక్కడితో ఆగలేదు. రెవెన్యూ అధికారులు నిబంధనలకు విరుద్ధంగా వెళ్ళడానికి పాసిబిలిటీ లేదని చెప్పినా కూడా వారి మీద ఈ రకంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. రెవెన్యూ శాఖలో తనకు అనుకూలంగా ఉండే ఓ అధికారిని కూడా నియమించుకున్నారు. కానీ రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులు ఆయన్ని బదిలీ చేయడంతో ఈ ఎమ్మెల్యే గారికి బాగా ఆగ్రహం వచ్చింది. ఇవాళ రెవెన్యూ అధికారులపై ఈ స్థాయిలో విరుచుకుపడ్డారు. అయితే అక్కడే ఉన్నటువంటి సంబంధిత శాఖ మంత్రి ముందుకు వచ్చి ఈయన్ని వారించే ప్రయత్నం చేశారు. వారించే ప్రయత్నం చేస్తే ఎమ్మెల్యే గారు మాట్లాడిన తీరు నిజంగా చాలా షాకింగ్గా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రజల తాలూకా ఇంట్రెస్ట్లో కాపాడడానికి ప్రజాప్రతినిధిగా ఎన్నికైన వ్యక్తి తన సొంత పార్టీకి చెందిన ఎమ్మెల్యే మంత్రిపై మాట్లాడినటువంటి తీరును ఒక్కసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే, నన్ను అడ్డుకుంటావా, నా పనులు చేయరా, నీకు అసలు ఫైళ్ళు చూడడం వచ్చా, నీ వల్ల ప్రభుత్వానికి ఏమైనా మేలు జరుగుతోందా, ఏ పని ఎప్పుడు చేయాలో మీకు తెలుసా, పేదల ఇంటి స్థలాలు రెగ్యులరైజ్ చేయడంలో మీరు ఫెయిల్ అయ్యారు, ప్రభుత్వానికి మీ వల్ల చెడ్డ పేరు వస్తుందంటూ మంత్రి గారి మీద కూడా ఆయన రంకెలేశారన్నమాట. సో మంత్రి గారు కూడా అంతే ఘాటుగా రియాక్ట్ అయ్యారు. పేదలకు మేలు చేయడంలో ప్రభుత్వం ముందుంది, డబ్బున్నోళ్ళు బలిసిన వాళ్లకు క్రమబద్ధీకరణ చేయడానికి మేము సిద్ధంగా లేము, నిబంధనలను ఖచ్చితంగా ఎవరైనా గౌరవించాల్సిందే, కాలువ గట్లు రోడ్లు ఆక్రమించుకుని రెగ్యులరైజ్ చేయమంటే ఎలా సాధ్యపడుతుంది, రూల్స్కి వ్యతిరేకంగా ఏ మంత్రి అధికారి పనిచేయడని తెగేసి చెప్పారు సదరు మంత్రి గారు. సో ఈ ఎంటైర్ విషయానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఆరా తీశారంట. ఎమ్మెల్యే ఆ రకంగా ఎందుకు మాట్లాడారో అనే విషయం మీద కూడా ముఖ్యమంత్రి చాలా ఆగ్రహంతో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి ముఖ్యమంత్రి ఇప్పటికే మంత్రి గారితో మాట్లాడినట్లు తెలుస్తోంది. సదరు ఎమ్మెల్యే ఎవరైతే బూతులతో అధికారులపై విరుచుకుపడ్డారని చెబుతున్న ఎమ్మెల్యేతో కూడా ముఖ్యమంత్రి చాలా తీవ్ర స్థాయిలో మందలించే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తోంది. Thank you.